నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో జన్మ సంఖ్య ఆరు విధి సంఖ్య ఒకటి గురించి, వారి గుణాలు గుణగణాల గురించి, బలాలు బలహీనతల గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య ఆరు ఆరు విధి సంఖ్య రెండు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విధి సంఖ్య అంటే date of birth, month, year అన్నీ కూడితే వచ్చేదాన్ని సింగిల్ డిజిట్ చేస్తే వచ్చే సంఖ్య విధి సంఖ్య. ఎవరైనా ఏ నెలలోనైనా ఆరు పదిహేను ఇరవై నాలుగు ఈ తేదీలలో జన్మించి వారి యొక్క విధి సంఖ్య రెండు అవుతుందో వారంతా కూడా ఈ వర్గంలోకి వస్తారు. వీరికి శుక్రగ్రహ ప్రభావము, చంద్రగ్రహ ప్రభావము వీరి మీద ఎక్కువగా పనిచేస్తుంది. అంత పొడవు కాకుండా అంత పొట్టి కాకుండా ఒక మోస్తారు పొడవుగా ఉంటారు వీళ్ళు. బలంగా కూడా ఉంటారు. వీళ్ళ వయసు పెరిగే కొద్దీ లావుగా అవుతారు. స్థూలకాయం అంటారు కదా, ఆ విధంగా అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. అయినా కూడా అంత లావుగా ఉన్నా కూడా అందంగానే ఉంటారు. శుభ్రంగా ఉండే దుస్తులు వేసుకుంటారు. చక్కటి జుట్టు అంటే వీళ్లకు ఇష్టం. చక్కటి జుట్టు అంటే వీళ్ళకి ఇష్టం. సుఖ జీవితానికి వీళ్ళు కోరుకుంటారు. చంద్రుని ప్రభావం చేత అయోమయ పరిస్థితులలో మానసికంగా చంచలత్వానికి గురవుతారు. వీరి ప్రత్యేక సామర్థ్యం చే వీళ్ళు రాణిస్తారు. వాద ప్రతివాదనలు, న్యాయం, మధ్యవర్తిత్వం, పరిశీలనందు దిట్ట. వీరికి అందంతో పాటు మంచి తెలివితేటలు కూడా ఉంటాయి. అందువలన వీళ్ళకి మంచి పేరు వస్తుంది. వీరి చుట్టూ జనం ఉంటారు. వీరికి అనుకూలమైన నామం ఉంటే మాత్రం భూమి, గృహము, వాహనాలు అన్నీ ఉంటాయి. ఉన్నతమైన స్థానాన్ని కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. వీరికి ఇతరులకు సహాయం చేసే గుణం కూడా ఉంటుంది. విదేశీ యాత్రలు, చారిత్రక ప్రదే ప్రదేశాలు సందర్శించడం, ప్రకృతి సౌ సుందర దృశ్యాలను సందర్శన ఇష్టపడతారు వీళ్ళు. అనుకూలమైన నామం లేకపోతే కుటుంబ జీవితంలో సమస్యలు వస్తాయి. అసంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతారు. అనుకూలమైన నామం ఉంటే పైన మనం చెప్పుకున్నవన్నీ కూడా చెడు ప్రభావాలన్నీ కూడా బయటపడతారు వీళ్ళు. జీవితంలో అన్ని సౌఖ్యాలను అనుభవిస్తూ జీవితం గడుపుతారు. న్యాయం, గణితం, వేదాంతం, జ్యోతిష్యం, టీచింగు, వైద్యం ఇటువంటి రంగాల్లో అభిరుచి ఉంటుంది వీళ్ళకి. అనుకూలమైన నామం అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని, సంపదని, మంచి జీవిత భాగస్వామిని, సంతానాన్ని, మంచి సంతానాన్ని కూడా ఇస్తుంది. వీళ్లకు మానసికమైన జబ్బులు, గుండె జబ్బులు, కీళ్ల నొప్పులు, పంటి నొప్పి, కంటికి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సరి అయిన చికిత్స కానీ లేకపోతే ఉపశమనం, సరి అయిన చికిత్స కానీ తీసుకుంటే ఉపశమనం లభిస్తుంది. తీసుకోకపోయినట్లయితే ఇబ్బందుల్లో ఉంటారు వీళ్ళు. ఒక మంచి పేరు అయితే అన్నీ ఇస్తుంది. అదే మంచి పేరు లేనట్లయితే చాలా ఇబ్బందులు, నెగటివ్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువ. ఇది ఈరోజు వీడియో. జన్మ సంఖ్య ఆరు, విధి సంఖ్య రెండు, వాళ్ళ గురించి, వాళ్ళ గుణగణాల గురించి, వాళ్ళ బలాలు బలహీనతల గురించి తెలుసుకున్నాం. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.